రామా.
బాబు అండి. నా పేరు కిరణ్ బాబు. నేను ఈ నెల chandrababu నాయకత్వంలో 6,000 పెన్షన్ తీసుకుంటున్నాను. గత ప్రభుత్వంలో 3,000, ఈ chandrababu నాయుడు గారు వచ్చినప్పటి నుంచి దానికి డబల్ చేసి ఇస్తున్నారు పెన్షన్. దీనికి chandrababu నాయుడికి చాలా సంతోషంగా ఉంది మాకు.
పోయినసారి అంతా మీరు ఎంత తీసుకుంటున్నారు? ఇది ఇప్పుడు 7,000. ఎందుకు ఇచ్చారో తెలుసు కదా. ఒక 1,000 రూపాయలు ఏకంగా 3,000 నుంచి 4,000 చేస్తారు ప్రతి నెల ఇంక నుంచి మీకు. ఈ 3,000 వచ్చి ఏప్రిల్ నుంచి జూన్ వరకు ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, అప్పుడు చెప్పాము, chandrababu నాయుడు గారు చెప్పారు. సో ఆ 3,000 కలిపి 4,000. ఈ నెల 7,000 వచ్చింది, వచ్చే నెల నుంచి 4,000 వస్తుంది. మీకు అంత సంతోషంగా ఉందా? ఈ 3,000 ఎందుకు ఇచ్చాము? మధ్యలో 3 నెలలు ఉండింది కదా, ఏప్రిల్ మే జూన్ కి కలిపి ఆ 1,000 రూపాయలు 1,000 రూపాయలు లెక్కన ఈ 4,000 కలిపి 7,000 ఇచ్చాం. సంతోషంగా ఉందా మీకు 7,000 పెన్షన్ తీసుకోవడం? ఎవరు ఇచ్చారు తెలుసు కదా, చంద్రన్న ఇచ్చారు. మొన్న ఎలక్షన్స్ అప్పుడు చెప్పాం, మాట చెప్పాం, 7,000 ఇస్తాం 1వ తేదీ నుంచి ఏదైనా పెన్షన్ అని చెప్పి. అదే విధంగా పోయినసారి 3 నెలలకి 1,000 రూపాయలు, ఇప్పుడు 4,000. మీకు ఇంతకు ముందు అంతా 3,000 వస్తుంది కదా, వచ్చే నెల నుంచి 4,000 వస్తుంది. ఈ 3,000 వచ్చి 3 నెలలది 1,000 1,000 చేస్తాం, ఈ ఎక్కువ ఇస్తామని చెప్పాం కదా ఎలక్షన్ జరిగేటప్పుడు, అది అంతా కలిపి 7,000. సంతోషమేనా? చేపిస్తాం చేపిస్తాం. chandrababu నాయుడు గారు మా చేత మీకు ఎవరిచ్చారు నీకు ఇదే? chandrababu. సంతోషంగా ఉందా? పోయిన నెల ఎంత వచ్చింది? పోయిన నెల ఎంత వచ్చింది? 3,000. ఇప్పుడు 7,000 వచ్చింది. వచ్చే నెల నుంచి 4,000 వస్తుంది, సరేనా? సరే. వచ్చే నెల నుంచి 4,000. ఈ 3,000 ఎందుకంటే మొన్న 3 నెలలు ఎలక్షన్ అప్పుడు చెప్పాం కదా, ఆ 1,000 1,000 ఒక్కొక్క నెలకి ఎక్స్ట్రా వేసి ఇది 7,000 మొత్తం, సరేనా? సంతోషమా? ఎవరిచ్చారు ఈ పెన్షన్ నీకు? నేను కాదు, chandrababu నాయుడు. chandrababu నాయుడు గారు నా ద్వారా ఇప్పించాడు, సరేనా? సరే. ఎవరిచ్చారా? chandrababu నాయుడు గారు ఇచ్చారు, సరేనా? మా ద్వారా chandrababu నాయుడు గారు మీకు ఇప్పిస్తున్నారు. ఇట్లా పెన్షన్ తీసుకోవడం సంతోషంగా ఉందా? మేము ఇంటికి వచ్చి ఇస్తామని చెప్పాం కదా, ఇంటికి వచ్చి ఇస్తున్నాం. సంతోషంగా ఉందా?
పక్కన కొంచెం.
అంతే, మీరు ఎన్ని ఇంకా అరిసినా అంతే, వాళ్ళు అక్కడ మీరు అడ్జస్ట్ చేసుకొని తీసుకోవాల్సిందే. ప్రస్తుతానికి మీరు పెళ్లి వీడియోలు తీసేవాళ్ళు అంతే, పేపర్ వాళ్ళు అనుకోకండి.
దానికి మీరు అడ్డు రావాలి, ఏం చేయలేదు.
నమస్కారం. ఈరోజు chandrababunaidu గారు ముఖ్యమంత్రి గారు అయితే telugudesamparty అధికారంలోకి వస్తే ఏ విధంగా అయితే మనం సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో చేయగలిగిన సమర్థవంతమైన నాయకులు అని చెప్పి మనం చెప్పుకున్నామో క్యాంపెయినింగ్ లో, అది chandrababunaidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ తొలి కార్యక్రమంలో ఈ ప్రజా ప్రభుత్వంలో ఆయన అది ఈ రోజు నిరూపించుకున్నారు. ఏ విధంగా అంటే మనం చెప్పాం, ఏప్రిల్ నుంచి జూన్ వరకు ప్రతి నెల 1000 1000 రూపాయల లెక్కన, జూలైలో 4000 ఒకేసారి పెన్షన్ మనము 1000 రూపాయలు పెంచి 3000 ఉన్నది గత ప్రభుత్వంలో, అది 4000గా పెంచి 7000 ఇవ్వబోతున్నాం అని చెప్పి చెప్పాం. అదే కాకుండా మన తెలుగుదేశం ప్రభుత్వంకే ఈ 200 నుంచి పెన్షన్ 2000 వరకు chandrababunaidu గారు, శ్రీ ఎన్టీ రామారావు గారు స్టార్ట్ చేసి 2000 వరకు chandrababunaidu గారు ఆపారు. దాని తర్వాత 3000 చేయడానికి గత ప్రభుత్వం 5 సంవత్సరాలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు మన ప్రజా ప్రభుత్వంలో 3000ని ఏకంగా ఒకేసారి 4000 చేయడం జరిగింది. ఈ రోజు రాష్ట్రంలో ఈ జూలై 1న 65,18,496 మందికి మనము ఈ పెన్షన్లు, వివిధ రకాల పెన్షన్లు, వికలాంగులు అయితేనేమి, మామూలు పెన్షన్లు అయితే ఎవరెవరు అర్హత కలిగి ఉన్నారో వాళ్ళందరికీ 4,408 కోట్ల రూపాయలు సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటికి వెళ్లి ప్రజా నాయకులతో కలిపి ఇది వరకు ఇంతవరకు ఏ ఎమ్మెల్యే కూడా ఇంటికెళ్లి పెన్షన్ ఇచ్చిన దాఖలాలు లేవు. ఈ ప్రభుత్వంలో, ప్రజా ప్రభుత్వంలో ప్రజలు మమ్మల్ని అత్యంత భారీ మెజారిటీతో ఎన్నుకొని తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చినందుకు ఆ ప్రజలకి గిఫ్ట్ గా chandrababunaidu గారు ఈ రోజు ప్రతి ఎమ్మెల్యేని, ఇంక్లూడింగ్ సీఎం గారు కూడా, అందరు మినిస్టర్లు ప్రతి ఒక్కరూ ఇంటింటికి వెళ్లి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం ద్వారా మమ్మల్ని ఎన్నుకున్న ఈ ప్రజలకి కృతజ్ఞతలు తెలుపుకునే అవకాశం మాకు కల్పించారు. ఈ రోజు ఇంతమందికి ఆల్రెడీ నేను ఒక 5 ప్లేసుల్లో పంచాయతీల్లో పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఇంటింటికి వెళ్లి వాళ్ళ ముఖంలో చిరునవ్వులు చూస్తే ప్రజా ప్రతినిధులమైన మేము వాళ్ళు మాకు ఇచ్చిన దానికి వాళ్ళకి తిరిగి మనము మాట నిలబెట్టుకుంటున్నాము అనే ఆనందం, సంతృప్తి మాలో మిగిలింది. ఈ కార్యక్రమం మా చేత చేపించడం chandrababunaidu గారు తీసుకున్న చాలా గొప్ప నిర్ణయం. ఆయన ఖజానా ఖాళీ అయ్యున్నా ఆయన ఇచ్చిన మాట కోసం ఈ రోజు ఎన్నో తంటాలు పడి జూలై 1కంతా ఈ 7,000 పెన్షన్ ఇవ్వడం జరిగింది. ముందు ముందుకి ఇదే విధంగా మేమేమేం చెప్పున్నామో అన్ని జరుపుతామని, అదే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకెళ్తామని అందరికీ తెలుపుకుంటున్నాం.